ఏ వ్యవస్థ ఉన్నా సరే మీరు ఆ వ్యవస్థ మీద ఎంక్వైరీ చేయించుకోండి జోగి రమేష్ మీద అని చెప్పాను. దానికి సమాధానం లేదు. ఇవన్నీ సమాధానం లేకపోతే నేను నా చిత్తశుద్ధిని, నా ఆత్మ పరిరక్షణ కోసం నా భార్యా బిడ్డలను తీసుకొని కుటుంబ సమేతంగా అమ్మ కనకదుర్గమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మ కనకదుర్గమ్మని నేను పైన వేడుకొని, నా మీద బురద జల్లారు, నా వ్యక్తిత్వాన్ని కించపరిచారు, ఒక బడుగు బలహీన వర్గాల నన్ను కించపరిచారు అని చెప్పేసి ఆ రోజున అమ్మ కనకదుర్గమ్మ దగ్గరికి వెళ్ళి వేడుకొని మళ్ళీ పాదయాత్రక కింద దాకా వచ్చి నా భార్యా బిడ్డల్ని సాక్షిగా ప్రమాణం చేశాను. ఇంత చిత్తశుద్ధిగా, ఇంత ఆత్మ నా ప్రమాణాన్ని ఈ రోజు వరకు కూడా చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ కానీ అసలు ఇంతగా ఎట్లా దిగజారిపోతారని చెప్పి అడుగుతా ఉన్నా. బాధ్యత గల ముఖ్యమంత్రి చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకుంటాడా? వ్యవస్థల్ని తన చేతుల్లోకి తీసుకుంటాడా? ఎవరో రిమాండ్ ఖైదీ జనార్దన్ రావు అన్న అతను ఆఫ్రికా నుంచి మీతో ఫోన్లో మాట్లాడాడే, డిపార్ట్మెంట్తో ఏ రోజైనా జోగి రమేష్ పేరు చెప్పారా? జనార్దన్ రావు అన్న అతను బాంబే ఎయిర్పోర్ట్లో దిగాడే, సెల్ ఫోన్ పోయిందన్నాడే, అక్కడి నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్కి వస్తే రెడ్ కార్పెట్తో స్వాగతం చెప్పారే. రెడ్ కార్పెట్తో స్వాగతం చెప్పి అతన్ని విచారణ చేసి రిమాండ్ రిపోర్ట్ కోర్టుకు సబ్మిట్ చేశారే. ఏ రోజైనా ఎప్పుడైనా సరే జోగి రమేష్ అనే పేరు ఉచ్చరించాడా, చెప్పాడా? కోర్టు ముందు జడ్జి గారి ముందు ప్రవేశపెడితే ఎప్పుడైనా జోగి రమేష్ పేరు చెప్పాడా? మరలా అగైన్ అతను రిమాండ్లో ఉంటే ఒక వీడియో బయటికి రిలీజ్, ఎవరు రిలీజ్ చేశారు? ఎక్సైజా, పోలీసా, సిట్టా, చంద్రబాబు నాయుడా, లోకేషా? సమాధానం చెప్పాలి కదా, సమాధానం చెప్పాలి కదా. రిమాండ్లో ఉన్న ఒక వ్యక్తి వీడియోని ఎవరు రిలీజ్ చేశారు? రిమాండ్ రిపోర్ట్లో నా పేరు లేదే, జడ్జి గారి ముందు ప్రవేశపెట్టినప్పుడు నా పేరు లేదే. రిమాండ్లో ఉన్న ఒక వ్యక్తి ఎట్లా? దానికి సమాధానం లేదు. ఇది ప్రభుత్వాలా? ఇది వ్యవస్థ? చంద్రబాబు నాయుడు ఎంత దిగజారిపోయి కూనీ చేస్తా ఉన్నాడు ఒక్కసారి అర్థమవుతా ఉందా? ఇవైన తర్వాత 2 రోజులకి జోగి రమేష్తో జనార్దన్ అతను వాట్సాప్ చాట్ అని చెప్పేసి రిలీజ్ చేశారు. దాని మీద నేను ధైర్యంగా దమ్ముగా వెళ్ళి పోలీస్ కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ చేశా. దాని మీద చర్యలు. ఫేక్ వాట్సాప్ చాట్ని ప్రచారం చేశారే, దాని మీద చర్యలు ఉన్నాయా? దాని మీద చర్యలు. తర్వాత 2 రోజుల తర్వాత ఐవీఆర్ఎస్ కాల్స్, అంటే చట్టాన్ని ఏ విధంగా తుంగలో దొక్కి, చట్టాన్ని ఏ విధంగా కించపరిచి, వ్యవస్థలను ఏ విధంగా నాశనం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అన్నదానికి ఉదాహరణే ఐవీఆర్ఎస్ కాల్స్. ఐవీఆర్ఎస్ కాల్స్తో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, జోగి రమేష్ని, మా వ్యక్తిత్వాన్ని దెబ్బ కొట్ట.